గింజుకున్నా కూడా వశీకరణం అనేది కారు. తర్వాత కొన్ని సందర్భాలలో చంద్రబలం అధికంగా ఉన్న జాతకులు కూడా వశీకరణం కారు. మీరు ఎంత లబలబలబా మొత్తుకున్నా కూడా ఆ వశీకరణం అనేది కారు, కారు, కారు. ఈ 3 పాయింట్లు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని వశీకరణం చేసేటప్పుడు ఇవి ఆ తాంత్రికునికి లేదా ఆ చేసే వ్యక్తికి మీరు పక్కా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలగాలి. ఇక దశమహావిద్యలకు వస్తే ఆకర్షణకు మారుపేరైన చిన్నమస్తా దేవత. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, నేను అభిషేకం చేస్తున్నాను కదా, ఈ దేవతే స్వయం శిరఃఖండిత అయిన చిన్నమస్తా దేవత. ఆకర్షణకు ఆదిదేవత. ఆకర్షణ అనేది ఈమె నుంచే ఉద్భవించింది. చిన్నమస్తా దేవత తలుచుకుంటే ఎటువంటి ఆకర్షణ అయినా జరిగి తీరుతుంది. అందుకే.